బంద్ కరో, బంద్ కరో, భారత్ బంద్ కరో, బంద్ కరో, బంద్ కరో, భారత్ బంద్ కరో, బంద్ కరో, బంద్ కరో, భారత్ బంద్ కరో, బంద్ కరో, బంద్ కరో, భారత్ బంద్ కరో.
అన్నం పెట్టే రైతుని కాపాడుకుందాం, అన్నం పెట్టే రైతుని కాపాడుకుందాం, అన్నం పెట్టే రైతుని
కార్మిక కర్షక ఐక్యత రద్దు చేయాలి. రైతు వ్యతిరేక మూడు వ్యవసాయ చట్టాలను, రైతు వ్యతిరేక మూడు వ్యవసాయ చట్టాలను ఉపసంహరించాలి. విద్యుత్ సవరణ బిల్లును, విద్యుత్ సవరణ బిల్లును వర్ధిల్లాలి.
BJP ప్రజా రైతాంగ వ్యతిరేక విధానాలు, BJP రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలు.
Bharat బంద్ను పోరాడదాం. modi ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడదాం. modi ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా
పెట్రోల్ ధరలు పెరుగుతున్నాయి. వెంటనే వ్యవసాయ చట్టాలను వెంటనే.
కార్పొరేట్ల కుడియం చేస్తున్న నరేంద్ర modi దేశ సంపదను కొల్లగొట్టి కార్పొరేట్ల రద్దు చేయాలని జరిగే ఈరోజు Bharat Bandh చేయండి. ఈరోజు వామపక్ష రైతు ప్రజా సంఘాల ఐక్యత. Modi down down Narendra Modi రైతుల గొంతులు కోసి కార్పొరేట్ల కుడిమారిన వ్యవసాయ చట్టాలను వెంటనే, గొంతుల కోసి మారిన వ్యవసాయ చట్టాలను వెంటనే నేతృత్వ పాలనని.
modi సర్కార్, modi సర్కార్.
బండ్లు లేవు, రావద్దు నువ్వు తీసినప్పుడు. డిపోలలో గవర్నమెంట్ బండ్లే బంద్ అయినట్టున్నాయి.
జిఎస్టీ ట్యాక్స్ ఆఫ్ the record వచ్చి జరుగుతున్నాయి. దానిలో మంచి ఉంటుంది, దాన్ని మనం మంచిగా అన్వయించుకుంటే మంచిగా ఉంటుంది, చెడు అనుకుంటే చెడు ఉంటుంది.
ఇట్లా వీడియో పెట్టి ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ దాకా మొత్తం వరుస పెట్టి.
బంద్ కరో, బంద్ కరో, బంద్ కరో, బంద్ కరో, బంద్ కరో, బంద్ కరో, బంద్ కరో. వ్యవసాయ రంగానికి వ్యతిరేకమైన మూడు చట్టాలను, వ్యవసాయ రంగానికి వ్యతిరేకమైన మూడు చట్టాలను, వ్యవసాయ రంగానికి బంద్ కరో. Modi, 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 Modi.
అది modi ప్రభుత్వ రైతాంగ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు. జయప్రదం చేద్దాం ఈనాటి Bharat Bandh ను, జయప్రదం చేద్దాం ఈనాటి Bharat Bandh ను, జయప్రదం చేద్దాం రైతు. డౌన్ డౌన్ modi సర్కార్, డౌన్ డౌన్ modi సర్కార్, డౌన్ డౌన్ modi సర్కార్.
అంటే ఆర్టీసీ వెహికల్స్ నడవట్లేవా ఈరోజు? వీడియో రౌండ్ తిరిగి మొత్తం అన్ని బ్లాక్ అయిపోయిన బండ్లు.
రైతుల సమస్యలపైన అట్లాగే కేంద్ర BJP ప్రభుత్వం తెచ్చినటువంటి 3 రైతు వ్యతిరేక చట్టాలపైన దేశవ్యాప్త బంద్కి పిలుపునివ్వటం జరిగింది. అందులో భాగంగా Nizamabad నగరంలో ఈరోజు దేశవ్యాప్త సమ్మెకు ప్రజలందరూ బేషరతుగా స్వచ్ఛందంగా మద్దతు తెలియజేస్తా ఉన్నారు. Nizamabad ప్రజలకి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాబోయే కాలంలో రైతు సంఘాలు ఇచ్చేటువంటి పిలుపుని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం.
కోవాలన్న ఏకైక లక్ష్యంతో ఈరోజు Bharat Bandh జరుగుతూ ఉన్నది. దేశంలోని రైతు సంఘాలన్నీ కలిసి ఐక్య కార్యాచరణగా ఏర్పడి ఈ పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు, కమ్యూనిస్టు పార్టీలు, ప్రజా సంఘాలన్నీ కూడా ఈ పిలుపులో భాగస్వామ్యమైనాయి. ఒక్క BJP పార్టీ మినహా ఈ దేశంలోని ప్రజలందరూ కూడా ఈ బంద్కు స్వచ్ఛందంగా మద్దతు పలుకుతా ఉన్నారు. కేవలం ఏకైక ఎజెండాగా ఈ బంద్ జరుగుతూ ఉన్నది. modi ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రైతాంగ వ్యతిరేక నల్ల చట్టాలను వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా విద్యుత్ సవరణ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ బంద్ జరుగుతూ ఉన్నది. వెంటనే modi ప్రభుత్వం ఈ నల్ల చట్టాలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇది కేవలం రైతాంగానికి సంబంధించిందే కాదు, దేశంలోని అశేష ప్రజానీకానికి ఆహార భద్రత కూడా ఈరోజు సమస్య కాబోతున్నది. కేవలం రిలయన్స్, అంబానీ, అదానీ లాంటి వాళ్ళ కోసం ఈరోజు మొత్తం దేశ రైతాంగాన్ని కేవలం వాళ్ళ కార్పొరేట్లకు గుత్తాధిపత్యం అప్పచెప్పడం కోసం modi ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని భారత ప్రజలు, ముఖ్యంగా రైతాంగం ఖచ్చితంగా తీవ్రంగా ఎండగడుతుంది. దీని ప్రభుత్వం మెడలు వంచేదాకా ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి ఈ రైతాంగ పోరాటానికి ప్రజలందరూ కూడా తమ సంపూర్ణ సంఘీభావాన్ని, మద్దతును తెలియజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం. ఇప్పటికే జిల్లాలో బంద్ ప్రశాంతంగా జరుగుతూ ఉన్నది. స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటా ఉన్నారు. బస్సులు, అదేవిధంగా వ్యాపార సముదాయాలు కూడా స్వచ్ఛందంగా బంద్ నిర్వహించినాయి. ఈ బంద్ని జయప్రదం చేసిన జిల్లా ప్రజలకు కూడా ఈ సందర్భంగా ప్రజా సంఘాల తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ లాల్ సలాం.